రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. ఎన్నికల హామీల అమల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ స్కేల్ ఖతమైందని ఎద్దేవా చేశారు. సంవిధాన్ పుస్తకం చేతబట్టి పాదయాత్రలు చేసిన రాహుల్ గాంధీ ఇప్పుడేం సమాధానం చెబుతారని ప్రశ్నించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేంద్ర మంత్రి విస్తృతంగా పర్యటించారు. ఎల్లారెడ్డిపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం వ్యాఖ్యలపై మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో భయం పట్టుకుందన్నారు. ఇచ్చిన మాట తప్పి చేతులెత్తేసిన కాంగ్రెస్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. రేపటి నుండి ప్రజలతో కలిసి మంత్రులు, ఎమ్మెల్యేలను అడ్డుకొని తీరుతామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రమనే కుటుంబానికి పెద్దగా ఉండాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాతో ఏం కాదు, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నానని మాట్లాడడం సరికాదన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపైన ప్రజలకు నమ్మకం పోయిందన్నారు. తెలంగాణ ప్రజలపై మోదీ ప్రభుత్వానికి ఉన్న అభిమానంతో రాజీవ్ రహదారిని 6 లేన్ జాతీయ రహదారిగా మార్చేందుకు కేంద్రం సిద్ధమైందన్నారు. ఇప్పటికే 10 ఏళ్లలో 12 లక్షల కోట్లు ఖర్చు చేశామని, రాబోయే 2 ఏళ్లలో రోడ్లు, మౌలిక సదుపాయాల కోసమే మరో 2 లక్షల కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధమైనట్లు తెలిపారు.
అంటే ఎంత దుర్మార్గం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కావు. ఇది ప్రజల లోపల అధైర్యాన్ని నింపింది. లాస్ట్కు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేతులు తెచ్చారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతులు తెచ్చింది, మొత్తం ఏం కాదిగా మేము ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్పకనే చెప్పారు నిన్న. ఇక తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. పోనీ ఇది తెలియక జరిగిందా అంటే తెలిసి చేసిండ్రు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము అప్పుల పాలైంది. కేసీఆర్ గారు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు, అధోగతి పాలు చేసిండు అని చెప్పి ఇది కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు, మేము చెప్పినాం. ఎలక్షన్ అప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పి మేము కోరినాం, ప్రజలను ఓటేమని విజ్ఞప్తి చేసినాం. కానీ ప్రజలు ఏం చేసిర్రు? 6 గ్యారెంటీలు మీరు ఇచ్చిర్రు, 420 హామీలు ఇచ్చిర్రు, ఇది 100 రోజుల లోపటే అమలు చేస్తామని మీరు చెప్పారు. ప్రజలు మిమ్మల్ని నమ్మిర్రు, మీకు ఓట్లేసి. ఇలా ఏమైంది? 6 గ్యారెంటీలు ఇక మేము ఏం చేయలేమంటున్నారు. ఇవాళ 6 గ్యారెంటీలు మేము అమలు చేయలేము, మమ్మల్ని అడగకండి. ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు మీరు పిఆర్సీ గురించి కానీ, మీ డిఏల గురించి కానీ, మీ ప్రమోషన్ గురించి కానీ, మీకు వచ్చే బెనిఫిట్స్ గురించి మమ్మల్ని అడగకండి, మేము ఇయ్యలేము, మీ కర్మ అంటున్నారు వాళ్ళు. ఇక 2500 రూపాయలు మహిళలకు ఇయ్యరు, ఇక 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు ముసలి పెద్ద మనుషులకు ఇయ్యరు, 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వరు, 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇవ్వరు, రైతు భరోసా ఇక అసలే ఇయ్యరు, కొత్త ఉద్యోగాలు ఇక ఊసలేదు. ఇక అయిపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి చేతులు తెచ్చి మొత్తం కాదని చెప్తే చేతులు తెచ్చి ఎవరు అడగకూరు. ఇక మీ కర్మ, మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మీ తిట మీది.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ సందర్శించారు. 25 రోజులు గడుస్తున్న కాంటాలు త్వరితగతిన చేపట్టడం లేదని రైతులు బండి సంజయ్కి విన్నవించారు. అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ అధికారులకు స్వేచ్ఛ ఇచ్చి ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా కొనుగోళ్లు జరిగేలా చూడాలన్నారు. కేంద్రం డబ్బులు ఇస్తున్నా కొనుగోలు చేయడానికి వచ్చిన కష్టం ఏంటని ప్రశ్నించారు. ధాన్యం తడిసిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, నాయకులు దేవేందర్ యాదవ్, మండల అధ్యక్షులు అశోక్ పాల్గొన్నారు.
రైతుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. కనీసం వాళ్ళ కళ్ళని పట్టించుకునేటువంటి నాదుడే ఇలా కరువైపోయాడు. కనీసం వాళ్ళ గోసలు వినడానికి కూడా, వాళ్ళ బాధలు పట్టించుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. మేము గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం, మీకేం కడుపు నొప్పి, మీరు ఏం చేసేలేదు లేదు, మీరు మధ్యవర్తి మీడియేటర్షిప్ చేయాలి. మీరు అన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళ కొనుగోలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బంది ఏందో చెప్పాలి. ఇప్పుడు ప్రతి పండించిన ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వమే. మీరు రైతులకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. సుతీల తాడు పైసలు కానీ, గోనె సంచి పైసలు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేబర్ పైసలు కానీ, ఇక్కడ పనిచేసే క్లర్కుల పైసలు కానీ, ఈ ధాన్యాన్ని నిల్వ ఉంచడానికి గోడౌన్ల కిరాయి కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది. ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీళ్ళు కేవలం కొనడానికి, కొనుగోలు చేయడానికి నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిబద్ధతోని వెనువెంటనే కొనుగోలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏందో ముందు చెప్పాలి. ఇవాళ వీడికి వచ్చిన ఇవాళ దాదాపు 20 రోజులే వడ్లు వచ్చి 20 రోజుల నుంచి అతిగతి లేదు. ఇవాళ ఉమ్మడి karimnagar రాజన్న సిరిసిల్ల జిల్లా, karimnagar జిల్లా మాట్లాడుకుంటే 580 కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినాం. ఉగాది తర్వాత దాదాపు 40 రోజులు దాటింది. రెండు కలిపి రాజన్న సిరిసిల్ల జిల్లా, karimnagar జిల్లా టార్గెట్ ఏంటంటే 7 లక్షల మెట్రిక్ టన్నులు. ఇవాళ ఇప్పటివరకు 2.5 లక్షలు కూడా ఇవాళ కొనుగోలు కాలేదు.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆయనను సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.